జై శ్రీరామ్. శ్రీరామ భక్తులకు ఒక ముఖ్యమైనటువంటి మనవి. మనం 500 సంవత్సరాల పోరాటంతో ఆ రామజన్మ భూమిని సాధించుకున్నాం. మనమందరం కూడా ఆ దేవాలయము నేనే నిర్మించాను అని చెప్పుకునేటట్లుగా ప్రతి వ్యక్తి విరాళాలు సమర్పించి మందిరాన్ని నిర్మించుకున్నాం. అద్భుతంగా 2024 జనవరి 22వ తేదీ ఆ రాముణ్ణి ప్రతిష్ఠించుకుని పరమానంద భరితులమయ్యాం. ఇంతటితో మన లక్ష్యం పూర్తయింది అని చెప్పి అనుకోవటానికి వీల్లేదు. ముఖ్యమైనటువంటి విషయాన్ని మీ ముందు ఉంచుతున్నాను. అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠ జరిగింది. తరువాత రెండవ అంతరంలో పట్టాభిరాముని ప్రతిష్ఠ జరగబోతోంది. పట్టాభిరాముడు ఆయన పరివారంతో భరత శత్రుఘ్నులు, సీతాలక్ష్మణులు, హనుమంతుడు వీళ్లతో ప్రతిష్ఠితుడు కాబోతున్నాడు. బాలరాముడి నుంచి పట్టాభిరాముడు కావాలంటే మధ్యలో ఆయన కళ్యాణరాముడు కావాలి. శ్రీరాముని యొక్క కళ్యాణ వైభవము దక్షిణ అయోధ్య అయినటువంటి భద్రాచలానికి సంబంధించినదే, రామదాసు నెలకొల్పినదే రామ కళ్యాణ వైభవం. కాబట్టి కళ్యాణరాముడు అంటే భద్రాద్రి రాముడే. అటువంటి భద్రాద్రి రాముని యొక్క సమస్య పరిష్కరించుకుంటేనే పట్టాభిషిక్తుడై పట్టాభిరాముడుగా కూడా ఆయన విరాజిల్లుతాడు, ప్రతిష్ఠితుడవుతాడు. అందువల్ల ఇప్పుడు రామభక్తులమైనటువంటి మన ముందు ఉన్నటువంటి ప్రధాన సమస్య కళ్యాణరాముని యొక్క సమస్య, భద్రాద్రి సమస్య. ఏమిటి భద్రాద్రి సమస్య, కళ్యాణరాముని సమస్య అంటే, భద్రాచలంలో అసలు సీతారామ కళ్యాణం జరగటం లేదండి. ఒక విధమైనటువంటి వంచన జరుగుతూ మనం అందరం కూడా సీతారామ కళ్యాణం జరిగింది అని అనుకుంటున్నాం. నిత్య కళ్యాణాలు చేయించుకునేవాళ్ళు, శ్రీరామ నవమి నాడు సీతారామ కళ్యాణం చూసి వచ్చేవాళ్ళు కూడా ఓహో సీతారామ కళ్యాణం చాలా గొప్పగా జరిగింది అని అనుకుంటున్నారు. కానీ అక్కడ అసలు సీతారామ కళ్యాణమే జరగలేదు అనే విషయం సమాజానికి తెలియదు. ముఖ్యంగా ఇది సమాజం గ్రహించాలి. ప్రతి వ్యక్తి మరో వ్యక్తికి ఈ యథార్థాన్ని, ఈ వంచనని తెలియజేసి ఒక ఉద్యమంగా ఏ విధంగా అయితే బాలరాముణ్ణి ప్రతిష్ఠించుకోవటంలో మనం ఉద్యమించి సఫలీకృతులమయ్యామో అట్లా కళ్యాణరాముణ్ణి దీనికోసమని దేశము ప్రపంచము ముందుకు రాదు. ముఖ్యంగా ఆంధ్రులము అయినటువంటి ఈ తెలంగాణ, ఆంధ్ర తెలుగువారం, ఆ రాముడికి తెలుగువారితో సంబంధం ఎక్కువ అండి. అందువల్లనే శ్రీరామనవమి నాడు ఆంధ్రదేశంలో జరిగినంతగా కళ్యాణాలు దేశంలో ప్రపంచంలో ఎక్కడా జరగవు.
మిగతా రాష్ట్రాల్లో ఇంతగా విస్తృతంగా జరగవండి. వాడవాడలా వీధి వీధికి రామ కళ్యాణాలు, రాముడి పందిళ్ళు వేసి జరుపుకుంటుంది తెలుగు నేల. ఎందువల్లంటే ఆ సీతారాములు ఈ నేలన నడయాడారు, ఈ నేలని పునీతం చేశారు. ఇక్కడ రాక్షసులందరినీ సంహరించి మనం ఇక్కడ పంటలు పండించుకుని నివసించి అన్నం తినేటటువంటి యోగం కలిగించారు. అందువలనే మనము అన్నమో రామచంద్ర అంటాం, తెలుగు వాళ్ళమే అంటాం. ఈ సామెత ఇతర భాషల్లో లేదు, తెలుగు నేలనే ఉన్నది అన్నమో రామచంద్ర అనేది. ఎందువల్లంటే మనకు అన్నం పెట్టినటువంటి వాడు శ్రీరాముడు. అందువల్ల ఆయన మీద మనకి అపరిమితమైనటువంటి భక్తి. అటువంటి ఆయనకి అన్యాయం జరుగుతూ ఉంటే అన్నం తినేటటువంటి మనము సహించకూడదు, భరించకూడదు. వాళ్ళు ఆ రాముడు పెట్టిన అన్నమే తింటున్నారు. కానీ మరి ఈ సమాజంలో అందరూ ఒకే రకంగా లేరు కదా. వంచకులు ఉన్నారు, అనేక రకాల ప్రవృత్తుల వాళ్ళను మనం చూస్తున్నాం. వాళ్ళు మనలాంటి మనుషులే, కానీ వాళ్ళ యొక్క బుద్ధి స్థితిని బట్టి వాళ్ళు అలా ప్రవర్తిస్తూ ఉంటారు. కాబట్టి భక్తులమైనటువంటి మనము ఆ అన్నమో రామచంద్ర అని ఆ అన్నం ఏ రాముని వల్ల మనం పొందామో ఆ రామునికి కృతజ్ఞులమయ్యి ఆయన కళ్యాణ విషయాన్ని కూడా, ఆ సమస్యను కూడా మనం పరిష్కరించుకోవాలి. ఒక్క మాట ఆ విషయాన్ని మీరు గ్రహించండి. భద్రాద్రిలో ఏమి జరుగుతోంది? ముఖ్యంగా కళ్యాణానికి దేనికైనా గోత్ర ప్రవరులు చాలా ముఖ్యం. కళ్యాణానికి, పూజకి కూడా మనము అర్చకుడి దగ్గరికి వెళ్ళి మన పేరు చెప్పంగానే మీ గోత్రం ఏమిటండి అంటారు. ఆ గోత్రం వాళ్ళమైతేనే మనం వాళ్ళమవుతాం. కాబట్టి శ్రీరాముడు వశిష్ఠ గోత్రం చెప్పబడితేనే ఆయన శ్రీరాముడు అవుతాడు, లేకపోతే శ్రీరాముడు కాడు. అక్కడ వశిష్ఠ గోత్రం చెప్పటం లేదు. దశరథుని నందన అని చెప్పి కీర్తనలు పాడుతున్నారు, కానీ కళ్యాణంలో దశరథుని ప్రవర చెప్పటం లేదు, రాముడి తండ్రిని చెప్పటం లేదు, రాముడి తాతని చెప్పటం లేదు, రాముని ముత్తాతని చెప్పటం లేదు. మనము పెళ్ళిళ్లలో చూస్తాం, గోత్ర ప్రవరులు చెబుతారు. అటువంటిదంతా కూడా రాముడికి అన్యాయం జరుగుతోంది. సీతాదేవికి కూడా ఆమె యొక్క గౌతమ గోత్రం చెప్పటం లేదు. ఇయం సీతా మమ సుత అని చెప్పి శ్లోకం చదువుతారండి. అసలు ఆ శ్లోకం చెప్పినటువంటి జనక మహారాజు పేరు చెప్పరు. ఎంత ఘోరమైనటువంటి కన్యాదాత పేరు లేదు, వరుని యొక్క తండ్రి తాతల యొక్క పేర్లు లేవు, వాళ్ళ గోత్రాలు లేవు. ఇవన్నీ కూడా వాళ్ళు మార్చేశారు. ఇప్పుడు వినండి, ఒకవేళ ఇంత క్రితం విని ఉండకపోతే ఇప్పుడు వెళ్ళి వినండి, వాళ్ళు ఎట్లా మార్చేశారో మీకు అర్థమవుతుంది. గోత్ర ప్రవరులు లేకపోతే ఆయన ఆయనే కాడు, ఆయనే కాడు అనేది కూడా వాళ్ళు తేల్చేసేస్తూ ఆయన్ని రామనారాయణ అంటున్నారు, రామచంద్రుడు కాదుట. రామచంద్రస్వామి దేవస్థానము అని చెప్పి రామదాసు ఆ దేవస్థానాన్ని నెలకొల్పి దానికి ఆస్తులన్నీ పెడితే ఈ రామనారాయణ అని ఎక్కడి నుంచి వచ్చాడండి?
అక్కడ గోత్రప్రవరు, రాముడికి గోత్రప్రవరులు ఉన్నాయి, నారాయణునికి గోత్రప్రవరులు ఉన్నాయి. వాళ్ళు చెప్పే రామనారాయణునికి గోత్రప్రవరులు చూపించమనండి. నేను అడుగుతున్నాను, ప్రత్యక్షంగా వాళ్ళని చూపించమనండి. ప్రజలే సాక్షి. ఎక్కడైనా నేను వస్తాను, వాళ్ళు ప్రమాణం చూపించగలిగితే, ఏ గ్రంథంలో అయినా చూపించగలిగితే. లేదు, రామనారాయణుని గోత్రప్రవరులు లేవు. ఆ రామనారాయణ అనేది వీళ్ళు కల్పితమైనటువంటి శబ్దం. మరి గోత్రప్రవరు లేనప్పుడు ఆయనకి రాముడివైనా చెప్పాలి, నారాయణువైనా చెప్పాలి. ఎందుకంటే ఇవే ప్రమాణంగా మన గ్రంథాల్లో ఉన్నాయి. ఇప్పుడు ఈయనకి రాముడి గోత్రప్రవరులు చెప్పాలా, నారాయణుని గోత్రప్రవరులు చెప్పాలా? మీరే ఆలోచించండి. ఇప్పుడు అక్కడ నారాయణుని గోత్రప్రవరులు చెబుతున్నారు అంటే ఇది అసలు రామాలయం కాదా? రాముడికే ప్రసక్తి లేదా? రామునికి ప్రసక్తి ఉంటే రాముడి గోత్రప్రవరులు చెప్పాలి కదా. ఎందుకు ఎత్తేసినట్టు రాముడి గోత్రప్రవరులు? ఈ విధమైనటువంటి వంచనని తెలియకుండగా అనవసరమైన చోటంతా కూడా సీతారాములు సీతారాములు అని అరుస్తారు. డబ్బు కట్టించుకోవటం సీతారామ కళ్యాణానికి కట్టించుకుంటారు, కానీ అక్కడ లక్ష్మీనారాయణ కళ్యాణం చేస్తున్నారు. సమాజం మొత్తం వంచితమవుతోంది. ఒక ఆయన అడిగాడు, మా పత్రికకి లెటర్ రాశాడు, అయ్యా మేము భద్రాచలం శ్రీరామచంద్రుని యొక్క భక్తులము, మా కుటుంబానికి ఆయన ఇలవేల్పు, అక్కడ కళ్యాణం చెయ్యాలి అని చెప్పి మొక్కుకున్నాము, డబ్బు కట్టాము, సీతారామ కళ్యాణం చెయ్యాలి అని మొక్కుకుని అక్కడికి వెళితే వాళ్ళు సీతారామ కళ్యాణం చేయకుండా రామనారాయణ కళ్యాణం చేశారు, ఇప్పుడు మా మొక్కు తీరినట్టా తీరనట్టా అని అడిగాడు. ఆయన లెటర్ రాశారు. ఏమైనట్లండి, సీతారామ కళ్యాణం చేస్తామని మొక్కుకుని వెళ్ళి అక్కడ వేరేది చేస్తే డబ్బు మాత్రం వీళ్ళు కడుతున్నారు, కానీ వాళ్ళు వేరే కళ్యాణం చేస్తే మరి వీళ్ళ మొక్కేమైనట్లు? ఈ పాపం ఎవరికి చెందుతుంది? యజమానికి చెందదు. ఎందువల్లంటే ఆయన డబ్బు కట్టేశాడు, ఆయన బాధ్యత లేదు. కాబట్టి ఎవరైతే వంచన చేస్తున్నారో, లక్ష్మీనారాయణల కళ్యాణం చేస్తున్నారో వాళ్ళకి చెందుతుంది ఆ పాపం. ఇంత అంత పాపం కాదండి, కొన్ని ఏళ్ల నుంచి మూట కట్టుకుంటున్నారు ఆ పాపాన్ని. సీతారాముల్ని కూర్చోబెట్టి వేరే కళ్యాణం చేస్తున్నారు అంటే ఎంత ఘోరమండి. ఆ సీతారాములకి జరిగేటటువంటి ఘోరం ఇంత అంతా కాదు. అర్థం చేసుకోవాలి. ఎవరైనా వధూవరులను కూర్చోబెట్టి ఇంకోళ్ళకి పెళ్లి చేస్తే ఎంత బాధపడతారండి ఈ వధూవరులు. వాళ్ళు కాదు బాధపడేది, ఆ సీతారాముల యొక్క సంతానమైనటువంటి భక్తులమైనటువంటి మనం బాధపడాలి. ఆయన పరబ్రహ్మస్వరూపం, ఆయనకేమి. కాబట్టి ఒక మాట, ఆ పట్టాభిషిక్తుడు అయ్యే లోపల ఈ బాలరామునికి మనం కళ్యాణం చెయ్యాలి, సక్రమమైన కళ్యాణం చెయ్యాలి. ఆ కళ్యాణరాముడు భద్రాద్రి రాముడు కాబట్టి భద్రాద్రిలో సక్రమమైనటువంటి కళ్యాణం జరిగేటందుకు మనమందరం కూడా పూనుకుందాం, యథార్థాన్ని ముందు తెలుసుకుందాం. ఆ దిశగా మనం అన్ని కోణాలలో కూడా ప్రయత్నం చేసి సఫలీకృతం అవుదాము అని చెప్పి సవినయంగా అందరినీ వేడుకుంటున్నాను.
రామదాసు కీర్తనలు అన్నింటిలో కీర్తించింది రామచంద్రుడే కదా. ఈ రామచంద్రుడు అలా రామనారాయణుడు ఎలా అయ్యాడండి?
రామదాసు అప్పుడు ఏ గోత్ర ప్రవరులు చెప్పాడో ఆ గోత్ర ప్రవరులే రాష్ట్రమంతా కూడా చెబుతున్నారు. రాష్ట్రమంతా ఇదే గోత్ర ప్రవరులతో ఉన్నది, మూలస్థానంలో మాత్రం మార్చారు.
ఇంత తెగబడి ఒక రకంగా దౌర్జన్యపూరితంగా ఇది ఎలా జరుగుతున్నదంటే, భద్రాచలంలో కూడా ఉన్నట్టుండి ఈ స్మార్త వైష్ణవ భేదాలు రావటానికి అసలు ఆస్కారం ఎలా ఏర్పడింది?
కానీ అసలు రామదాసు స్మార్తుడు, ఆయన వైష్ణవుడు కాదు.
అవును,
దాన్ని కొందరు పీకి బిందెలో వేసుకెళ్ళి గోదావరిలో పడేశారు అని చెప్పి ఆయన పురోహితుడు ఆ పీట మీద కూర్చుని కళ్యాణం జరిపించాలి. ఎంత ఘోరం అంటే అసలు పురోహితుని పోస్టే తీయించేశారు.
అయ్యో.
ప్రభుత్వం కనీసం అక్కడ జరుగుతున్న అన్యాయాలను ఒక్క మాట ఫైల్ తెప్పించుకుంటే చాలండి.